Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ 29న మరో ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమకి హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి మేఘాలు మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఉష్ణోగ్రతలు తెలుగు రాష్ట్రాల్లో పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రానున్న 2 రోజులు రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అటు గుజరాత్, మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావం మన తెలుగు రాష్ట్రాలపై పూర్తిగా తగ్గుముఖం పట్టినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ నెల 29వ తారీఖున శ్రీలంక సమీపంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో రాయలసీమ జిల్లాలో రాగల 3 రోజులు అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తా జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు రాగల 3 రోజులు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నిన్న అత్యధికంగా శ్రీకాకుళం జిల్లాలో 38 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలో అయిన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తర కోస్తా జిల్లాలో కూడా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని వాతావరణ నిపుణులు తెలిపారు. ఇదిలా ఉంటే రేపు ఏర్పడే ఉపరితల ఆవర్తనం ప్రభావంతో మాత్రం ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాగల 3 రోజులు ఈ వర్షాలు రాయలసీమ జిల్లాలో కురిసే అవకాశాలు ఉన్నాయని రాయలసీమ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ కోస్తా జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం ఉంది. ఈ వర్షాలు ఎలా ఉంటాయంటే ఒక పక్క పక్కనే ఒక ఊరిలో పడితే మరొక ఊరిలో ఉండకపోవచ్చు. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ జిల్లాలైన తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు రాగల 2 రోజులు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇంకా తెలంగాణలో పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాగల 2 రోజులు తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో రాగల 2 రోజులు ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు ఈ రోజు నుండి తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్.